వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలం కల్కోడ గ్రామం నుంచి తొర్మామిడి వెళ్ళే రోడ్డులో కల్వర్టు పూర్తిగా కుంగిపోవడంతో గత కొన్ని సంవత్సరాలుగా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఇది గమనించిన స్థానిక బీజేపీ నాయకులు R&B అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించారు. కల్వర్టు సమస్య తీరడంతో అటువైపుగా వెళ్ళే ప్రయాణికులు హర్షం వ్యక్తం చేశారు.
ఇక్కడ ఉన్న ఫ్లోటింగ్ మొత్తం ఈ పైకి ఇట్లా వస్తుంది. ఇక్కడ నుంచి వస్తుంది. ఇది మొత్తం ఈ ఫ్లోటింగ్ ఇది వాటర్.
అన్న అన్న అన్న, అక్కడ ఒక గల్లీ కొట్టినాను.
ఇక్కడ నుంచి ఎక్కువ వచ్చి ఇట్లా ఇట్లా ఇది పోతుంది. ఇక్కడ నుంచి ఎక్కువ వస్తుంది. కాదు కాదు, వాటర్ ఇది ఇది అంటే దీంట్లో చేను మొత్తం పోతుంది. ఇట్లా పైకి ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోతుంది. అది మెయిన్ ఎఫెక్ట్.
కొట్టాలి పోవాలి. ఇవన్నీ శాశ్వతమైన వర్కులు కావు. శాశ్వతమైన వర్క్ అది తీసుకురా.
ఎక్కడికి తీసుకురమ్మంటావు? విశ్వేశ్వరరెడ్డి దగ్గరికి తీసుకురమ్మంటావు.
ఎంపీ ల్యాండ్స్
ఎంపీ ల్యాండ్ తీసుకొస్తా. స్పీకర్ ఉన్నాడు మనకు, ఎవరితోనైనా అడిగితేనే అమ్మ రొట్టి ఇస్తుంది.
అంతే కదే, అమ్మ కూడా పాలు అందుకే ఇస్తుంది.
ఆడ వండుకుంటే పొద్దున్న నాకు ఉంటే వస్తుంటే కలిపి కలుస్తుంది కానీ పాలు ఇయ్యదు.
నా కొడుకు అంటాడు.
వాడు వండుకున్నాడు, ఇంకొక మునుగు కలుస్తున్నట్టు ఇంకా బాగా అనుకుంటుంది.
చేను తొందరగా అవుతుంది.
చేను తొందరగా అనుకుంటుంది. అది ఒకటి చేస్తే బాగుంటుంది.
చేద్దాం, 100% నీ ఇచ్చిన సలహాను మేము స్వీకరిస్తాము.
ఎందుకంటే ఇది ఉండేది పని చేసినాము, తెల్లాటాలకు పోయింది.
కొంతవరకు మేలైంది.
మేలైంది, మేలైంది. ఇది ఎప్పుడో భారీ వర్షాలు పట్టినప్పుడే వస్తుందంట. చెప్పి ఇక్కడ అడిగినా అందరినీ.
ఏం పేరు?
నా పేరు ఎల్లయ్య.
ఎల్లయ్య.
మా పిల్ల మా ఊరికి మంచిగా
గట్టెపల్లి.
అదే అదే.
చుట్టాలు కూడా ఉన్నారు అనుకుంటా. గంగారం గట్టెపల్లి.
బాబా.